నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త సేవకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త. ఎలా ఉన్నారు?
బావున్నాను. కొంచెం గొంతు ఆ!
బాగా కొంచెం ఏమిటి, బానే బానే చేంజ్ వచ్చేసింది.
<laughs> బాగా బాగా బొంగురుపోయింది.
కాశీ వెళ్ళొచ్చారు కదా, ఇంపాక్ట్ ఉంటుంది.
అవును. ఆ రోజు రాత్రంతా కొంచెం టెంపరేచర్స్ లో టెంపరేచర్స్ ఉన్నాయి.
మంచులో కూర్చున్నట్టున్నారు కదా.
సైనస్ అలాంటివి. ఆ! కూర్చున్నాను అందుకని.
పైన ఆచ్ఛాదన లేదా, ఏర్పాటు చేయలేదా?
ఉంది. ఉంది. అయినా కానీ ఎక్కువ అనిపించింది.
ఓకే, ఎనీవేస్ అక్క, బహుళపక్ష అష్టమి కానీ శుక్లపక్ష అష్టమి కానీ చాలా విశేషంగా ఈ రెండు అష్టముల్ని కూడా వినియోగించుకుంటుంటారు.
<chuckles>
కొన్ని కొన్ని ఆ తిథుల్ని మాత్రమే, అది చవితి కానీ లేకపోతే ఇలా అష్టమి కానీ ఆ ఇరు పక్షాలలో వినియోగించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఫాల్గుణ మాస శుక్లపక్ష అష్టమి, మాస దుర్గాష్టమి ఎలాగో చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి అష్టమి అనగానే గురుదేవుడు ఖచ్చితంగా గుర్తొస్తాడు.
అవును.
<laughs> మరి ఈ ఆదివారం ఈ అష్టమిని ఎలా వినియోగించుకోవచ్చు?
ఖచ్చితంగా. <chuckles> ఆదివారం అష్టమి చాలా శుభదినం అని చెప్పుకోవచ్చు పద్మిని. ముఖ్యంగా దుర్గాష్టమి, మాస దుర్గాష్టమి వస్తుంది. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే అష్టమి తిథి. గురుదేవుడికి కూడా చాలా సంబంధం ఉంది అష్టమి తిథితో.
అవును అవును
అనఘాష్టమి వ్రతం. ఏ అష్టమైనా అనఘాష్టమి, అనగా స్వామి, అనగా లక్ష్మిని.
చేసుకోవచ్చా?
ఆహ్, ముఖ్యంగా ఆ రోజు ధ్యానించుకున్నా కూడా ఎంతో అద్భుతమైన ఫలితాల్ని స్వామివారు మనకిస్తారనమాట. ఇక ఎవ- ఆ రోజు ఆదివారము అంటే సూర్యుడికి సంబంధించిన రోజు కదా. అలాగే ఆదివారము అష్టమి కలిసి వచ్చింది కాబట్టి రాహుకి సంబంధించిన దోషాలు ఏమైనా ఉన్నా కూడా దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది ఆ రోజు. దుర్గాదేవిని దుర్గాదేవి ఆలయాలకు వెళ్ళినా కూడా చాలా మంచిది. రాహు ఎఫెక్ట్ అనేది కొంచెం తొలుగుతుందన్నమాట. ఓం హ్రీం ధూం దుర్గాయే నమః అని దుర్గాదేవిని ఆ రోజంతా కూడా నూట ఎనిమిది సార్లు ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే ఆ స్తోత్రాన్ని చదువుకుంటారో చాలా మంచి ఫలితాలను వస్తాయి. ఇంకా మనము కాలాష్టమి రోజు ఎప్పుడు మనము కూష్మాండ దీపం అని చెప్తాం, కానీ అష్టమి కానీ అది దుర్గాష్టమి రోజు పెట్టినా కూడా దుర్గాదేవికి చండీ హోమం చేసినంత ఫలితం.
అవును, అది బహుళపక్ష అష్టమికి. అవును బాబా.
అది అమ్మవారికి చాలా సంబంధం ఉన్నటువంటిది. బూడిది గుమ్మడికాయ అందరికీ తెలుసు, మరొకసారి చెప్తాను. బూడిది గుమ్మడికాయని రెండు భాగాలుగా చేసే చేసుకోవాలి. రెండు పళ్ళెల్లో పెట్టుకోవాలి. దాని లోపల గుజ్జంతా కూడా తీసేయాలి. లోపలంతా కూడా పసుపు చక్కగా రాసుకోండి. బూడిద గుమ్మడికాయకి పసుపు రాసేసుకుని నిండా కూడా నువ్వుల నూనెతో నింపండి. ఆ తర్వాత ఒత్తి వేయండి. అందులో కొంచెము నీళ్ళలాగా ఉంటే ఆ నీళ్ళు కూడా తీసేసేయండి. పసుపు రాసి
ఏదైనా టిష్యూతో అలా పెట్టేస్తే మాయిశ్చర్ అంతా లాగేసుకుంటుంది.
ఆ, అలా వేసిన మాయిశ్చర్ అంతా లాగేస్తుంది. తర్వాత పసుపు పెట్టేసేయండి. పసుపు శుభ్రంగా రాసేసి తర్వాత నువ్వుల నూనె వేసి అందులో ఒత్తు వేసి తర్వాత పసుపు కుంకాలు కూడా పెట్టండి. బొట్టు చుట్టూ పైన ఉంటుంది కదా, పైన బొట్టు పెట్టండి.
అదే
అలాగే దీపం వెలిగించండి, పుష్పాలు కూడా పెట్టండి. ఈ స్తోత్రాన్ని చెప్పుకోండి. ఓం హ్రీం దుర్గాయ నమః, మాకుండేటటువంటి ఈ రాహు బాధల్ని తొలగించు తల్లి అని. ఎందుకంటే ఇది చండీ హోమం చేసినంత ఫలితం. ఈ దీపం ఏదైతే గుమ్మడికాయ దీపం మనం చెప్తున్నామో ఇప్పుడు వెలిగించుకుంటే ఇంట్లో ఉండే దోషాలు, అలాగే రాహు దోషాలు, ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.
ఇంట్లోనే వెలిగించచ్చా దీన్ని?
ఇంట్లో వెలిగించవచ్చు, తప్పేం లేదు. మీ దేవుడి గది దగ్గర వెలిగించుకోవచ్చు చక్కగా. ఇంకొంతమంది గుమ్మం దగ్గర కూడా వెలిగించుకుంటారు. గుమ్మం దగ్గర వెలిగించుకున్నా కూడా మంచిదే.
రైట్.
గుమ్మం బయట కూడా వెలిగించుకోవచ్చు.
రాహుకాలంలో వెలిగించమంటారా దీన్ని?
రాహుకాలంలో కాదు, ఆ రోజు అష్టమి రాత్రి వరకు ఉంది కాబట్టి మీకు ఏ సమయంలో మీకు కుదురుతుందో రాహుకి సంబంధించి ఇంకా స్పెషల్ ఆదివారం రాహుకాలంలో వెలిగించుకుంటే ఇంకా ఉన్నతమైన ఫలితాల్ని అమ్మవారు ప్రసాదిస్తారు.
అంటే రాహుకు సంబంధించి అన్నారు కాబట్టి ఇంకా స్పెషల్ గా రాహుకాలంలో అదే అదే రైట్. సో రాహుకాలం సండే ఎప్పుడు ఉంటుంది?
రాహుకాలం ఆదివారం రోజు సాయంత్రం వస్తుంది మనకి. ఆ రాహుకాలం సాయంత్రం నాలుగు యాభై నుంచి ఆరున్నర లోపల వస్తుంది. ఆ సమయంలో కూడా మీరు ఇంటి బయట వెలిగించుకుంటే మంచిది రాహుకాలం దీపం. ఇంకా నేను ఏ విధంగా అయితే చెప్పానో రెండు ముక్కలు చేసి చక్కగా పసుపు రాసి నువ్వుల నూనె వేసి ఒత్తు వేసి అలా ఆ విధంగా దీపాన్ని పెట్టుకోండి. తర్వాత ధూపం వేసుకోండి. ఇల్లంతా కూడా ఆ రోజు ధూపం వేసుకోండి. ఇంకా ముఖ్యంగా ఆ రోజు లక్ష్మీదేవిని సీతాదేవిని కూడా ఆరాధిస్తే సౌభాగ్యం, అంటే సౌభాగ్యం కోసం ఆడవాళ్ళు ఆరాధిస్తే చాలా మంచిదన్నమాట.
రైట్ రైట్
ప్రతి స్త్రీ కూడా. ఆ లక్ష్మీదేవి అనగానే అనగా మాత గుర్తుకొస్తుంది నాకు ఎప్పుడు కూడా. ఆ రోజు అనగా మాత అనగా లక్ష్మిని గుర్తు చేసుకోండి, దత్తుడిని గుర్తు చేసుకోండి. అష్టమి అనగానే అనఘాష్టమి గుర్తొస్తుంది. అనగా అనగానే అనగా స్వామి అనగా లక్ష్మి అంటే దత్తుడి గుర్తొస్తాడు. ఆ రోజు ఈ స్తోత్రాన్ని కూడా శ్రీ యోగ శక్తి స్వరూపిణే నమః అని అనుకోండి. శ్రీ యోగ శక్తి స్వరూపిణే నమః అని. ఎందుకంటే సమస్త శక్తులు కూడా ఉద్భవించింది అనగా లక్ష్మి నుంచి. ఆవిడే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అందుకని ఆవిడ్ని కూడా ధ్యానించుకొని ఆవిడికి కూడా చక్కగా తామర పువ్వులు అంటే చాలా ఇష్టం దత్తుడికి కానీ లక్ష్మీదేవికి కానీ. వీలైతే తామర పువ్వులు తెచ్చి పెట్టుకొని ఆ రోజు లక్ష్మీదేవిని ఆరాధించండి. సీతాదేవిని కూడా గుర్తు చేసుకోండి.
రైట్,
సీతారాముల వారికి కూడా ఆ నమస్కారం చేసుకొని ఆ రోజు ఈ విధంగా చేస్తే గనక అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
తప్పకుండా. రైట్. అయితే అనఘాష్టమి వ్రతం కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు కాబట్టి ఇక ఇక అనఘాష్టమి వ్రతం ఎంత పవర్ఫుల్లో మాటల్లో చెప్పలేం.
ఉమ్.
అది అనుభవించి మాత్రమే దాని దాని స్వీట్నెస్ ని ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది నాకైతే.
అవును. అవును పద్మిని. ఎందుకంటే సనాతన ధర్మంలో చాలా అంటే ఎర్లియర్ అందరూ కూడా సిద్ధులు, మునులు కూడా అనఘాష్టమి వ్రతాలు ఆచరించేవారు. అనఘాష్టమి వ్రతాలు అప్పటి నుంచి చేస్తూ వచ్చారు అనఘాస్వామికి అనమాట. అలాగే అనఘాస్వామి, అనఘాలక్ష్మి అంటే చాలా మంది త్రినాథ వ్రతమా అని అడుగుతారు.
త్రి ఓ ఓకే, అది వేరు ఇది వేరు కదా.
అంటే అది వేరు, ఇది వేరు. అంటే త్రినాథుడు అంటే కూడా ముగ్గురు కదా అలా అని అడుగుతారనమాట. కానీ అనఘాస్వామి, అనగా లక్ష్మి వ్రతం చేయటం వల్ల ఏమిటంటే మనకి అనుకున్నవి ఏదైతే అనుకుంటామో అవన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. వెంటనే ఫలితాన్ని ఇస్తారు స్వామి. ఎంత శీఘ్రంగా ఇస్తారంటే ఫలితాన్ని అంత శీఘ్రంగా ఇస్తారు. అలాగని ఒక్కసారి అనఘాష్టమి వ్రతం చేసుకోవటం కాదు, ప్రతి సంవత్సరం చేసుకునేలా చూడాలి అనఘాష్టమి వ్రతం.
అయితే ఇది మార్గశీర్ష మాసంలో మరి అనఘాష్టమి వస్తుంది కదా, అప్పుడు చేయలేని పక్షంలో ఇట్లా అష్టమిలో ఉన్నప్పుడు చేసుకోవచ్చా?
అప్పుడు హ్మ్. చేసుకోవచ్చు. ఇలా అష్టమి ఎప్పుడైతే వస్తుందో ప్రతి అష్టమికి కూడా అనఘాష్టమి వ్రతం చేసుకోవచ్చు. అలాగే మనం చేయిస్తున్నాం కదా, ఇప్పుడు అనఘాస్వామి అనఘాలక్ష్మి పూజ ఇంటింటికి వెళ్ళి మనం చేస్తున్నాం కూడా.
అవును అవును.
ఆ విధంగా చేసుకోవచ్చు ఆ రోజు. ఈ ఆదివారంతో కూడిన అష్టమి ఇంకా అద్భుతమైన రోజు కాబట్టి ఆ రోజు అనఘాష్టమి వ్రతం చేసుకుంటే ఇంకా మీకు ఎప్పటి నుంచో సాగని పనులు కానీ, అలాగే ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అలాగే దత్తుడు అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అనఘాష్టమి వ్రతం వల్ల. అయితే ఆ రోజు మాస దుర్గాష్టమి అయింది. లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది, సీతమ్మ వారిని ఆరాధిస్తే మంచిది. ఎవరైనా మీ ఇంటి దగ్గర ఉండే సువాసినీలు ఉంటారు కదా, ఒక ముగ్గురు సువాసినీలు పిలిచి చక్కగా పసుపు పట్టించి తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఎరుపు రంగు ఎరుపు రంగు గాజులు కూడా ఇవ్వండి, చాలా మంచిది అనమాట ఆ రోజు.
రైట్, తప్పకుండా అక్క. చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున చక్కగా ఆదివారం అందరూ హ్యాపీగా ఇంట్లోనే ఉంటారు, అంటే సెలవు రోజు కాబట్టి ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు.
అవును.
అనఘ పూజ చేస్తే వచ్చేటటువంటి ఫలితాలు మాటల్లో చెప్పలేనివి కాబట్టి ఎవరికి వారు ఆ స్వామి యొక్క కృపని చాలా త్వరితగతి రా త్వరితగతిని రావాలి అనుకుంటే అనఘాష్టమి.
పదకొండు రూపాయలు దక్షిణ కూడా ఇస్తే చాలా మంచిది సువాసినీలకి. ఎవరైతే సువాసినీలు ఒకవేళ ముగ్గురు లేరు ఒక్కరే ఉన్నారన్నా ఒక్కరికైనా ఇచ్చుకోండి.
చాలా చాలా కృతజ్ఞతలక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.